Welcome to Honey Mummy kitchen. నేను చూసారండి ఏం చేస్తున్నానో, చికెను స్కిన్నులు తెప్పించి కూర రెడీ చేస్తున్నా. ఈ వీడియో చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కుదరట్లేదు. చూడండి, స్కిన్లు ఒక అర కేజీకి తక్కువ ఉంటాయి అనుకుంటా. క్లీన్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదండి. చూడండి అసలు ఎంత తక్కువ వేస్తున్నానో. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కదా, దీనిలో కొంచెం తగ్గించి వేసాను. మొత్తం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవడం. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నానండి, కానీ కుదరలేదు. చెప్పాలంటే అసలు నేను ఫస్ట్ టైం ఇది చేయటం, మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను. మరి ఈ వీడియో కూడా అందరూ చూడండి. ఇది ఎక్కువ తినకూడదండి, ఫ్యాట్ కదా. ఎప్పుడన్నా ఒకసారి తెచ్చి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఫస్ట్ టైం ఇప్పుడు చేసేది. కొంచెం మగ్గినాయండి, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇది తినటం ఏమో ఇష్టం అండి, కానీ మంచిది కాదు. ఎవరికైనా అంతేనండి. మా హనిగడికి నాకు ఇష్టం అండి. మా షైని వాళ్ళ డాడీ తినరు కానండి, మేము మాత్రం ఇష్టంగా తింటాం స్కిన్. వాళ్ళ డాడీ పాపం ఎప్పటి నుంచో అడుగుతుంటే వీడియో కూడా చేస్తానంటే ఇప్పుడు తెచ్చారండి, అందుకే ఇప్పుడే వీడియో చేస్తున్నా. చూడండి, కొంచెం కళ్ళు వేస్తున్నాను. తినకూడదు తినకూడదని ఇప్పుడు వరకు తీసుకురాలేదండి, తీసుకొచ్చారు పాపం. తొందరగా నేను వీడియో చేసేద్దామని గబగబ రెడీ చేసి హనిగడిని పిలిచా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
చాలా ఇంకొంచెం ఉంటే చాలు అంతే. కొంతసేపు ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. చూసారండి, వాటర్ వచ్చేసింది. వాటర్ వచ్చేసి బాగా ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం. చూసారండి, ఆయిల్ అసలు ఎంత పైకి వచ్చేసిందో, మొత్తం ఆయిల్ వచ్చేసిందండి. మరి నేను వేసింది కూడా కొంచెం ఎక్కువైనట్టుంది. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. బాగా ఉడికిందండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ ఉన్నర వేసానండి కారం, సరిపోద్ది అనుకుంటలేండి మరి. చూసారండి, ఆయిల్ బాగా పైకి వచ్చేసింది, ఉడికిపోయింది కూర. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము, ఒక స్పూను. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. నా దగ్గర లేదు, నిన్న సండే కదా, నిన్న వాడేసాను, అందుకే కొంచెం నేను కరివేపాకు వేస్తున్నా. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. మరి ఇది సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఇంకొంచెం ఉడికించుకుందామండి.
అయిపోయిందండి. ఇంకంతే, సింపుల్గా చేసుకోవటమేనండి చికెన్ స్కిన్లు. చూడండి ఎంత బాగుందో. కానీ ఇది ఎక్కువగా తినకండి, ఎందుకంటే మొత్తం ఫ్యాటేనండి ఇది. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు తినాలంతే. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.